Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్కులు విందాం. కీర్తనలు 111:2. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారందరూ వాటిని విచారించెదరు. ప్రియమైన వారలారా, దేవుని కార్యములు చాలా ఉన్నతమైనవండి. మరి గొప్ప కార్యములు ఆయన చేస్తాడు. మహిమ కల కార్యములు ఆయన చేయవాడు. ఎందుకు ఇక్కడ దేవుని క్రియలు గొప్పవి అని రాశారంటే, ప్రియమైన వారలారా, మరి ఆయన చేసిన ప్రతి కార్యము కూడా ఘనమైనదే. దేవుడు ఘనమైన రక్షణ మనకిచ్చి ఉన్నాడు. మరి ఆ ప్రతి ఒక్కరికి కావలసిన రక్షణ భాగ్యమును దేవుడు అనుగ్రహించువాడు. అందుకనే ఆయన క్రియలు ఘనమైనవి. అటువలే ఆయన క్రియలు మహిమకరమైనవండి. ఘనమైనవి, మహిమకరమైనవి, ప్రభావము కలిగినవి. ఎందుకంటే ఆయన ఇచ్చే మహిమ చాలా చాలా ఉన్నతమైనది. ప్రియమైన వారలారా, మహిమ కార్యములు ఆయన చేయవాడు. అంతేకాకుండా దేవుడు ఇచ్చే స్వస్థత కావచ్చు, దేవుడు చూపే ప్రేమ కావచ్చు, దేవుడిచ్చే ఆదరణ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఘనమైనవి. గొప్ప ఆదరణతో మనల్ని ఆదరించువాడు. ఒక తల్లి వలె, ఒక తండ్రి వలె ఆయన ఆదరించువాడు. ప్రియమైన వారలారా, కావున ఈ రోజున ఆ ఘనమైన కార్యములను ఎవరైతే ఇష్టపడుతున్నారో వారందరూ కూడా ప్రియమైన వారలారా ఆ ఘనమైన కార్యములను గురించి తెలుసుకుంటూ ఉంటారు. అంటే విచారిస్తారండి, తెలుసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన ఘనమైన కార్యములు చేయవాడు. ప్రియమైన వారలారా, ఎందుకంటే ఆయన మహిమకు ఘనతకు అర్హుడు కాబట్టి, ఘనుడైన దేవుడుగా ఉన్నాడు కాబట్టి ఘనమైన కార్యములు ఆయన చేయవాడు. దావీదును గొర్రెల దొడ్డిలోంచి రాజుగా పట్టాభిషిక్తుని చేశాడండి. మరి ఆ కార్యము ఘనమైనది కాదా? ప్రియమైన వారలారా, విద్యలేని పామరులను మరి ప్రపంచమంతా కూడా ఏ భాష అయినా కానివ్వండి, మరి ఎన్నో దేశాల దేశాలకు వెళ్లి ప్రియమైన వారలారా వాళ్ళు సువార్త చెప్పగలిగారంటే మరి అది ఘనమైన కార్యము కాదా? కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. ఆయన ఘనమైన కార్యములు చేసే దేవుడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.